హే గైస్, నమస్తే. నేను ట్యూస్డే మా హస్బెండ్ టెంపుల్కి వెళ్తా అని చెప్పిండు కదా. ఈసారి అయితే మా హస్బెండ్ నెంబర్ నేను కూడా వచ్చిన. ఆ టెంపుల్ ఎట్లా ఉందో ఒకసారి మీకు ఒక చిన్నగా చూపిస్తాను అనమాట. ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్లో పెద్ద గేట్ ఉంటుంది. గేట్ ఎంటర్ అవ్వగానే ఇట్లయితే ఫస్ట్ శివుడు, వినాయకుడు, కుమారస్వామి, అయ్యప్ప స్వామి ఇట్లా నలుగురు అయితే ఉంటాయి అన్నమాట. ఇది పెద్ద పెద్ద గుమ్మం ఉంటుంది ఎంట్రన్స్లో. ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు అనమాట. ఇది పెద్ద గుమ్మము. ఫస్ట్ గుమ్మంలోకి వెళ్ళినప్పుడు, టెంపుల్లోకి వెళ్ళినప్పుడు కడప దగ్గర మొక్కడం అయితే నాకు బాగా అలవాటు అనమాట. తర్వాత ఇక్కడ నేను టెంపుల్ లోపలికి వచ్చిన, చాలా విశాలంగా పెద్దగా ఉంటుంది ఇక్కడైతే. తర్వాత స్ట్రైట్గా వెళ్ళగానే ఫస్ట్ కనిపించేది అయితే నాగమ్మది విగ్రహం లాగా చిన్నగా ఉంటుంది. అందరు అక్కడ అభిషేకాలు చేస్తారు. దాని వెనకాల చెట్టు, రాగి చెట్టు, వేప చెట్టు రెండు కలిపి ఉంటాయి. లెఫ్ట్ సైడ్ అవి ఉంటాయి, రైట్ సైడ్ వచ్చేసి దత్తాత్రేయ టెంపుల్ ఉంటుంది. మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళగానే ఇక్కడ మీరు చూపిస్తుంది అది దుర్గమ్మ టెంపుల్, అదే దుర్గామాత టెంపుల్. ఇంకా రైట్ సైడ్కి వెళ్తే నవగ్రహాలు ఉంటాయి అన్నమాట. నవగ్రహాలు ఫస్ట్ నవగ్రహాలు పూజ చేసుకొని ఇక్కడైతే బాగా ఖచ్చితంగా చేసుకుంటారు. చాలా పెద్ద టెంపుల్ అనమాట. గోల్డ్ కలర్ ఉంది కాబట్టి గోల్డెన్ టెంపుల్ అని మా హస్బెండ్ అయితే అంటారు. ఇది మెయిన్. తర్వాత ఇక్కడ లోపలికి వచ్చినాక ఫస్ట్ శివుడు, తర్వాత విజయ గణపతి టెంపుల్ అనమాట. తర్వాత గణపతి, తర్వాత అయ్యప్ప స్వామి, అట్లా లైన్గా మూడు ఉంటాయి. ఇంకా ఎదురుగా మీకు నేను దేవుని మొక్కినప్పుడు డబ్బులు హుండీలో డబ్బులు వేయడం మర్చిపోయినా, అందుకనే ఇప్పుడైతే వేస్తున్నా అనమాట అక్కడ. తర్వాత ఇక్కడ నేను కూర్చున్నా కదా, దానికన్నా అక్కడ ఆపోజిట్ సైడ్ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇంకా 2 నిమిషాలు అయితే ప్రశాంతంగా కూర్చొని ఇంకా ఓం నమః శివాయ అనే అట్లా చిన్న చిన్న మంత్రాలు అయితే చదువుతున్నా. తర్వాత ఇక్కడ మీ ఇంతకుముందు చెప్పినా కదా దుర్గామాత టెంపుల్ ఉంటుందని, ఇదైతే దుర్గామాత టెంపుల్. ఇక్కడ చూసిరు కదా అమ్మవారు. ఆల్రెడీ మేము అన్ని పనులు చేసుకొని ఇంట్లో పోయే వరకే 11 అవుతుంది అనమాట. ఇంకా దుర్గామాత దగ్గరికి వచ్చి అయితే మొక్కిన తర్వాత మంచిగా అంటే అక్కడ అర్చన చేసిన కుంకుమ ఉంటుంది, అమ్మవారికి కుంకుమార్చన చేసిన కుంకుమ ఉంటుంది. అదైతే పుస్తలకైతే పెట్టుకొని ఇంకా మంచిగా దండం పెట్టుకొని మొక్కుతుంది అనమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి కూడా, నేను ఫస్ట్ కొంచెం తొందర తొందరగా వెళ్తా, మా హస్బెండ్ అయితే నాకన్నా ముందుకు వెళ్ళిపోతాడు అనమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చి ఇక్కడైతే నాకు బొట్టు పెడుతున్నాడు. ఇక్కడ మంచిగా మొక్కుకొని అయితే ఇంకా మళ్ళీ తర్వాత ఇక్కడ నాగమ్మ తల్లి దగ్గరికి అయితే పోతున్నాం అనమాట. నాగమ్మ తల్లి దగ్గరికి పోయి ఇక్కడ కూడా ఒక 3 ప్రదక్షిణలు చేసిన. రాగి చెట్టు, వేప చెట్టు చేస్తే కొన్ని అంటే కొన్ని ఉంటాయి కదా అవన్నీ, అంటే కొన్ని వరకు మంచి లేకపోతే అయితే అని అవన్నీ నాకు కంప్లీట్గా తెలియదు. ఇక్కడైతే వచ్చి నేనైతే 3 ప్రదక్షిణలు చేసిన అనమాట. 3 ప్రదక్షిణలు చేసి మళ్ళీ నెక్స్ట్ తర్వాత అయితే నేను ఇక్కడ దత్తాత్రేయ స్వామిది చిన్నగా అక్కడ కూడా ఒక ఉంటుంది అనమాట. ఇక్కడ దీని టెంపుల్ విశిష్టత ఏంటంటే ముందు వెనక రెండు సేమ్ ఒకటేలాగా ఉంటాయి విగ్రహాలు ఎక్కడ చూసినా. ఫస్ట్ స్టార్టింగ్లో ఇక్కడైతే నేను 3 ప్రదక్షిణలు చేసేసిన. 3 ప్రదక్షిణలు చేసి తర్వాత దత్తాత్రేయ స్వామి టెంపుల్కి పోయినా అనమాట. ఇది వచ్చేసి దత్తాత్రేయ స్వామి వారి టెంపుల్. దీనికి కూడా కొన్ని కొన్ని అంటే ఇన్ని టెంపుల్ ఉన్నాయి కదా, కొందరు కొన్ని కొన్ని అంటే కొన్ని కొన్ని పరిష్కారాలు చేస్తే మంచిగా అవుతాయి కదా. అట్లా ఇందులో అయితే ఇన్ని టెంపుల్ ఉన్నాయి. ఈ టెంపుల్కి వస్తే ఒక టెంపుల్కి వస్తే చాలు ఇన్ని మనం దర్శించుకోవచ్చు అనమాట. చాలా బెనిఫిట్. ఏదైనా కార్తీక పౌర్ణమి అన్నప్పుడు కానీ ఏదైనా పూజలు చేయాలన్నప్పుడు చాలా మంచిగా చేస్తారు ఈ టెంపుల్లో. అందరు ఒకసారి మనస్ఫూర్తిగా మొక్కుకోండి. శ్రీ దత్తా.